Breaking news మనం చూస్తున్నాము. నీటి ప్రవాహంలో ఇప్పటికే 2 వీలర్స్ 4 వీలర్స్ కొట్టుకుపోతున్న దృశ్యాలు. వరుణుడు విరుచుకుపడుతున్నాడు. అయితే ఒక డెడ్ బాడీ కొట్టుకొచ్చినట్టుగా తెలుస్తోంది. నగర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షానికి ఏం జరిగిందో తెలియదు. ఒక డెడ్ బాడీ కొట్టుకొచ్చినట్టుగా తెలుస్తోంది. అది ఎవరిది, ఎవరు, ఆ వ్యక్తిని గుర్తించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. భారీ వర్షానికి ముషీరాబాద్ మొత్తం కూడా నీట మునిగింది. పార్సిగుట్ట వరద నీటిలో డెడ్ బాడీ లభించింది. దీనిపై స్థానికులు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు. ఉదయం నుండి కూడా కాలనీ నీట మునిగిన దృశ్యాలే మనకు పార్సిగుట్ట నుంచి కనిపించాయి. ఒక కారు కూడా పూర్తిగా కొట్టుకుపోతే దాన్ని తాడు సాయంతో ఆపారు. కానీ పార్సిగుట్టలో ఒక్కసారిగా ఇప్పుడు డెడ్ బాడీ కలకలం రేపుతోంది. ఎక్కడి నుండి కొట్టుకొచ్చిందో తెలియదు. ఆ మృతదేహానికి సంబంధించి అంటే ఎవరు ఏ విధంగా మరణించారు అనే వార్త తెలియాల్సి ఉంది. అధికారులు ఇప్పటికే దాని మీద దర్యాప్తు మొదలు పెట్టారు. ఆ స్థానికులందరూ మాత్రం ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు. పూర్తి వివరాలు అందించడానికి, అలానే రామాంతపూర్ లో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది వివరించడానికి మా ప్రతినిధి లక్ష్మీకాంత్ సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్, అక్కడ పరిస్థితి ఏమన్నా కొంచెం బెటర్ గా కనిపిస్తోందా? స్టిల్ మేము చూస్తున్నాం విజువల్స్ లో మీ వెనక కూడా పూర్తిగా వాటర్ ఉన్నాయి. సో ఏంటి సిచ్యువేషన్?
తెల్లవారుజాము నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ఉప్పల్, రామంతపూరే కాకుండా హైదరాబాద్ నగర వ్యాప్తంగా చాలా చోట్ల కూడా వాటర్ స్టాగ్నేట్ అయింది ప్రధాన రహదారిలో. ప్రస్తుతం నేను రామంతపూర్ మెయిన్ జంక్షన్లో ఉన్నాం. ఇక్కడ మార్నింగ్ నుంచి కూడా ఇక్కడ సిబ్బంది మొత్తం కూడా ఇక్కడ క్లీన్ చేయడానికి, చెత్తా చెదారాన్ని మొత్తం కూడా క్లీన్ చేయడానికి చాలా కష్టపడుతున్నారు. మ్యాన్ హోల్స్ దగ్గర చిక్కుకుపోయినటువంటి చెత్త చాలా మటుకు కొన్ని హైదరాబాద్ వ్యాప్తంగా కూడా మెయిన్ నాలాల దగ్గర వాటర్ క్లియర్ కాకపోవడానికి చెత్త సమస్యలే ప్రధాన కారణం అంటున్నారు. అయితే కొన్ని చోట్ల ఇప్పుడు హైదరాబాద్ వ్యాప్తంగా దాదాపు 19,000 మ్యాన్ హోల్స్ ఉంటే ప్రమాదకరంగా ఉన్న మ్యాన్ హోల్స్ దాదాపు 2,000 వరకు ఉన్నాయి. ఇందులో ఎక్కడెక్కడ మ్యాన్ హోల్స్ ఓపెన్ చేస్తాయన్న భయంతో అందరూ కూడా చాలా మటుకు లెఫ్ట్ సైడ్లో మ్యాన్ హోల్స్ ఓపెన్ చేసి ఉంటాయని భయంతో ఎవరు కూడా వాహన చోదకులు కానీ, అంటే కార్లు కావచ్చు, ఆటోలు కావచ్చు, టూ వీలర్స్ కావచ్చు, అన్నీ కూడా రైట్ సైడ్ మాత్రమే వెళ్ళే సిచ్యువేషన్ ఉంది. దీంతో ట్రాఫిక్ 10 నిమిషాల్లో వాళ్ళు ఇళ్ళకి చేరుకోవాల్సిన వాళ్ళు, లేకపోతే కార్యాలయాలు, స్కూళ్ళకు, కాలేజీలకి వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళలేక, ఇన్ టైంలో పోలేక దాదాపు గంట పాటు నగరంలో వర్షం కురిసిన ప్రతిసారి కూడా ఇలానే స్లోగా ట్రాఫిక్లో మూమెంట్ కావడం వల్ల ఆలస్యం కావడం, అదేవిధంగా ఇక్కడ స్థానికులు చాలా మంది గత 30 సంవత్సరాలుగా సమస్యలు ఫేస్ చేస్తూ వస్తున్నామని చెప్తున్నారు. మనం చూడొచ్చు రైట్ సైడ్ ఇది పరిస్థితి, జిహెచ్ఎంసీ పరిస్థితి. వర్షం పడిన ప్రతిసారి వీళ్ళు చెత్తా చెదారం మ్యాన్ హోల్స్ దగ్గర ఎక్కడెక్కడ బ్లాక్ అయింటాయో వాటన్నిటిని కూడా క్లియర్ చేసే పనిలో ఉన్నారు. హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా దాదాపు నిన్న సాయంత్రం 4 గంటల నుంచి కూడా వర్షం దంచి కొడుతుంది. యావరేజ్గా చూసుకుంటే 6 నుంచి 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు అయిండవచ్చు అని ఒక అధికారులు అయితే అంచనా ఉంది. అఫీషియల్గా మనకు వర్షపాతం నమోదు వివరాలు రావాల్సింది. అయితే ఈ హైదరాబాద్ మహానగరంలో మొత్తం 141 పాయింట్లలో పనిచేయడానికి మొత్తం జిహెచ్ఎంసీకి సంబంధించిన టీం 241 స్టాటిక్ టీమ్స్ ఉన్నాయి. ఒక్కొక్క టీంకు ఇద్దరు చొప్పున పనిచేస్తున్నారు. అదేవిధంగా మిగతా అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో పనిచేయడానికి డిఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలో దిగాయి. అయితే ఇది సిచ్యువేషన్ ఇలా ఉంటే స్వయంగా మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ మొత్తం టెలికాన్ఫరెన్స్లో అధికారులకు వాకప్ చేస్తున్నారు. కమిషనర్లు అదేవిధంగా మిగతా శాఖల టీంలకన్నిటి కూడా సమన్వయం చేసుకొని ఎక్కడైతే సమస్యలు ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా క్లియర్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అమ్మా, మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇది సమస్య ఉంది ఈ ప్రాంతంలో?
25-30 సంవత్సరాలు అవుతుంది సార్. అప్పటి నుంచి ఇట్లనే ఉంటుంది.
మెయిన్ సమస్య ఈ వాటర్ ఆగడానికి మీకు అనుభవం ఉంటుంది కదా, ఏం దీనికి ఏం కారణం వల్ల ఈ విధంగా ఉంటుంది?
ఇది అంతా డౌన్ ఉంది. అక్కడ కూరగాయలు అవన్నీ ఆ మూటలు అవన్నీ వేస్తారు. ఇక అంత చెత్తకు ఈ మొత్తం జామ్ అయిపోతుంది ఇక్కడ. అక్కడ వాటర్ పోవు, వాటర్ పోవు.
చెత్త అంతా ఆగుతుంది సార్ ఆ మోరీలల్లా. వాళ్ళు అడ్డగోలుగా వేసిపోతారు.
ఇక మొత్తం ఇట్లనే జామ్ అవుతాయి అన్నీ.
మేము ఎంత తీసినా మళ్ళీ వచ్చే వరకు మళ్ళీ ఉంటుంది అక్కడ. మేము పొద్దున వచ్చి ఎత్తేస్తాము, మళ్ళీ సాయంత్రం వరకు పెట్టేస్తారు కదా, మళ్ళీ చాలా ఉంటది ఇక అక్కడ చెత్త.
బాగా వేస్తారు సార్, పండ్లు కూరగాయలు అంతా అమ్ముతారు.
ఆ మోరీలలో నిండిపోయి ఆగిపోతాయి వాటర్. ఫస్ట్ ఆ బండి
హలో, ఓకే, ఇది ఈ సమస్య ప్రధాన కారణం. జనం కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడంతో కొన్ని వందల టన్నుల చెత్త ప్రధాన జంక్షన్లో మ్యాన్ హోల్స్ దగ్గర ఇరుకపోవడానికి ప్రధాన కారణం అవుతుంది. దీంతో మ్యాన్ హోల్స్ ఆ తప్పని పరిస్థితిలో మ్యాన్ హోల్స్ మూతలు ఓపెన్ చేసి అక్కడ వాటర్ని, వరద నీటిని మళ్లించే ప్రయత్నాలు చేస్తారు. ఈ నేపథ్యంలోనే మ్యాన్ హోల్స్ ఓపెన్ ఉంటాయన్న భయంతో గతంలో మన హైదరాబాద్కి అనుభవం ఉంది. చాలామంది, కొంతమంది చిన్నారులు కూడా, స్టూడెంట్స్ కూడా మ్యాన్ హోల్స్లో చిక్కుకొని చనిపోయిన విషాదకరమైన సంఘటనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ట్రాఫిక్లో ఎవరు కూడా లెఫ్ట్ సైడ్ రావడానికి సాహసం చేయరు, రైట్ సైడ్ మాత్రం వెళ్తారు.
ఓకే.
దీంతో ఇరుకైన రహదారుల్లోనే ప్రయాణం సాగాల్సి వస్తుంది. చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నారు హైదరాబాదీలు భారీ వర్షం వచ్చిన ప్రతిసారి కూడా.